హాయ్ అండి, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు అందరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. సో ఈరోజు సండే వ్లాగ్ అనమాట, కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము కదా, సో అప్పుడైతే ఇంటి దగ్గర తొందరగా లేసి అలవాటు అయిపోయింది బుడ్డోళ్ళకి. నార్మల్గా అయితే అసలు స్కూల్ టైంకి లేయండ్రా లేయండ్రా అంటే కూడా లేయరు. అట్లాంటిది ఈరోజు 7 గంటలకే లేచినారు ఇద్దరు. ఇంకా లేచి అక్కుగాడిదైతే ఫ్రెష్ అప్ అయిపోయినాడు, ఇంకా స్నానం కూడా చేసేసినాడు. ఇంకా ఇంటి దగ్గర నుంచి బచ్చాలు తెచ్చినాను కదా, అవి రోజు ఎండబెడతా ఉన్నాను. నార్మల్ అయితే పచ్చిగుంటే ఖరాబ్ అవుతాయి. సో ఇద్దరు ఇక్కడ వచ్చి చెప్పండి, ఇద్దరు హాయ్ కరో. చిన్ను కూడా బ్రష్ చేసింది. ఈరోజు సండే కదా, హెడ్ బాత్ చేద్దాము అనుకున్నాను, కానీ ఏమంటే చిన్నవి ఎంటికలు కొంచెం మందంగా ఉంటాయి కదా, సో అందులో బయట బాగా చల్లగా ఉంది, ఇంతవరకైనా కానీ ఎండ రాలేదు. సో అందుకని నేను ఇంకా కొంచెం ఎండ వచ్చిన తర్వాత హెడ్ బాత్ చేపిద్దాం అనేసి చిన్నుకైతే వదిలేసి జస్ట్ బ్రష్ అయితే చేయించిన. అందరం బ్రష్ అయిపోయింది. మా ఆయన అయితే పాలతో పాటు భక్ష్యం ఉంటుంది కదా, భక్ష్యం వేసుకొని ఇంకా తినేసినాడు. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కావాలనేసి ఇంకా నిన్ననే బ్రెడ్ తీసుకొచ్చినాను అనమాట. బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాం అనేసి బ్రౌన్ బ్రెడ్. సో ఏదంటే అది, వైట్ బ్రెడ్ ఉన్నా బ్రౌన్ బ్రెడ్ ఉన్నా, ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే బ్రెడ్ ఆమ్లెట్ చేద్దామని. నార్మల్ స్కూల్ టైంలో చేద్దామంటే స్కూళ్ళల్లో ఇక్కడ నాన్ వెజ్ అలో ఉండదు, ఎగ్స్ కూడా లేదు అసలు. ఇంకా చికెన్ అయితే వదిలేయచ్చు ఇంకా. సో అందుకని ఇంటి దగ్గర ఉన్నప్పుడే చేస్తాను, లేదంటే స్కూల్కి జామ్ బ్రెడ్ కానీ లేదంటే పీనట్ బటర్ బ్రెడ్ ఉంటుంది కదా, అది అట్లా ఇస్తా. ఇంటి దగ్గర ఉన్నప్పుడు కనీసం ఎట్లనన్నా తినని అని చేస్తాను అనమాట. సో బట్టలు అయితే వాష్ చేసేసుకున్నాము, బయట ఆరబెట్టేసిన. ఇంకా కొంచెం పని అయితే అయిపోయినట్లనే.
Bye bye.
ఇప్పుడు మెయిన్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈరోజు సండే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంటుంది. సో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అయితే పెద్ద సింపుల్గానే చేస్తానండి, ఏం పెద్ద కష్టమేం కాదు.
అమ్మా.
ఫస్ట్ అయితే బ్రెడ్ని ఎట్లాగా నేను టోస్ట్ చేసుకుంటా. నెయ్యి ఉన్నా, బటర్ ఉన్నా, నూనె కుకింగ్ ఆయిల్ ఉన్నా కానీ మంచి నూనెతో అయినా కానీ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే పిల్లలకి కొంచెం గీ అలవాటు ఉంది కాబట్టి గీ వేసే చేస్తాను. సో ఊరు పోయేటప్పుడు కొంచెం చేసి పెట్టింటి, ఇదిగోండి ఇంట్లోనే చేసుకుంటా. అంత ముందు అయితే నాకు చేయడం వచ్చేది కాదు. సో నార్త్ ఇండియన్తో ఉండి నేను కూడా నేర్చుకున్నాను అనమాట. సో మంచిగా ఆవు పాలు ఉంటాయి కదా, దాని నుంచి తీస్తాను. అంత ప్యూర్గా దొరకదులేండి, కొంచెం కొంచెంగా అట్లాగా ఉన్న పాలతోనే ఇంకా బయట కొనేదానికన్నా ఇది బెస్ట్ అనుకొని చేసుకుంటా. సో ఫస్ట్ అయితే ఒక సైడ్ కాలింది కదా, ఇంకో సైడ్ ఇట్లాగా కొంచెం కాల్చుకోవాలి. ఆ తర్వాత ఇట్లా గీ అంతా వేసి కొంచెంగా లైట్గా, మళ్ళీ ఎక్కువ ఏం కాదు, తినే పిల్లలకైతే బాగుంటుంది. కానీ నిజం చెప్పాలంటే నార్త్ ఇండియన్ బాగా తింటారు గీ, మనం చాలా తక్కువ వాళ్ళతో పోల్చుకుంటే. ఇంకా కొంచెం కొంచెంగా మా పిల్లలకు కూడా నేను అలవాటు చేస్తున్నా, అలవాటు అవుతే మంచిది కదా అన్నట్లా. సో ఇప్పుడైతే బ్రెడ్ అంతా చేస్తాను. సో బ్రెడ్ ఆమ్లెట్ కోసము ఆనియన్, పచ్చిమిర్చి వేసినాను. నార్మల్గా అయితే పెప్పర్ పౌడర్ వేస్తారు, నేను పెప్పర్ పౌడర్ వేయకుండా కారము, పసుపు వేసేసి కొంచెంగా ఉప్పు వేసేసినాను. ఇంకా మనకి ఎగ్స్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, తినేదాన్ని బట్టి. నేనైతే ఇంకా మూడే వేస్తున్నా. మా నలుగురికి ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదే కదా. సో సండే మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసినారో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే ఇంకా సండే కదా, నాన్ వెజ్ లేనిదే సండే అయితే గడచదు. మన సైడ్ అయితే పొద్దున 7 గంటల కల్లా 8 గంటల కల్లా నాన్ వెజ్ అయితే షాప్ అయితే ఓపెన్ చేస్తారు. ఈడ 9 అయినా అంటే 9, 9:30, ఒక్కోసారి 10 కూడా అవుతుంది. అంత లేటుగా నాన్ వెజ్ షాప్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో మేము అందుకే ఎప్పుడు చేసినా కానీ 12, 12:30కి అట్లా తీసుకొస్తాడు మా ఆయన. ఎందుకంటే లేటుగా ఇంకా వాళ్ళు వచ్చి కట్ చేసి అవన్నీ చేసే కల్లా లేట్ అవుతుంది. సో అందుకే నిదానంగానే ఇంకా సండే రోజు అయితే ఇంకా లేటు, అన్నీ కూడా బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా అన్నీ లేటుగా. సో ఇప్పుడు ఎగ్స్ వేసినాను కదా, ఇట్లా మంచిగా చిలక కొట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఇంకా బ్రెడ్లు అన్నీ కూడా టోస్ట్ చేసి పెట్టినాను కదా. సో ప్యాన్ కూడా కొంచెంగా ఆయిల్ వేసి ఇదిగోండి హీట్ చేసేసి, ఇంకా కొంతమంది ఎట్లా అంటే మొత్తము ఆమ్లెట్ మొత్తం వేసి దాని మీద బ్రెడ్ పెడతారు. నేను అట్లా వేయకుండా దీన్ని డిప్ చేసి పెడతాను అనమాట, కొంచెం బాగుంటుందని. అంటే ఎక్కువ ఆమ్లెట్ తిన్నట్లుగా అనిపించకుండా ఉండాలంటే ఇట్లా చేస్తా. సో మరి మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. సో ఇప్పుడు అంతా అయిపోయింది కదా. సో ఇట్లా బ్రెడ్ తీసుకోవాలి చూడండి, ఇట్లాగా లైట్గా, ఎక్కువ కూడా ముంచకూడదు. ఇట్లా తీసి ఇట్లా వేడి వేడిగా వేసినామంటే ఎక్కువ ఆమ్లెట్ తిన్నట్టుగా ఉండదు, అట్లనే లైట్గా తిన్నట్టుగా ఉంటుంది. సో ఇట్లాగా వేసేసుకొని రెండు సైడ్లో కాల్చేసుకుంటే చాలు, మంచిగా ఉంటుంది. దీనిలోకి కాంబినేషన్గా అయితే నేనైతే టమాటా సాస్ భలే ఉంటుంది దీంట్లోకి, పిల్లలతో పాటు మేము కూడా తింటాం, అంత బాగుంటుంది, నాకు నచ్చుతుంది. సో ఇది కాల్చేసుకోవడమే ఇంకా. సో ఓకే అండి, బ్రేక్ఫాస్ట్ అయితే బ్రెడ్ ఆమ్లెట్ అయితే అయిపోయింది. ఇంకా మా పిల్లలు ఎప్పుడెప్పుడు తెస్తుందా అని ఎదురు చూస్తున్నారు, లేట్ అయిపోయింది అనమాట. ఇంకా బ్రష్ చేసినారంటే పాపం ఆకలి అవుతుంది కదా, కూర్చున్నారు. ఇంకా అదిగోండి చలి ఉంది కదా, మొత్తం ఇంకా కప్పుకొని కూర్చున్నారు. దానన్న తిన్నానండి ఇంకా అంతా బాగుందా?
బాగుంది.
సూపర్.
తినండి ఇంకా. సో ఇంకా మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసేస్తాము. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందండి. నిన్న ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తిన్న ప్లేట్లు ఉన్నాయి, ఇదిగోండి. ఇప్పుడు వాష్ చేసినవి ఇవి వాష్ చేయాలి. ఇంకా అట్లనే నైట్ కూడా బాగా చలి ఉంటుంది కదా, నైట్ టైం అయితే అస్సలు చలినీళ్ళు ముట్టుకోలేము, అంత చల్లగా ఉంటుంది. అందుకే ఇప్పుడు కొంచెం పర్లేదు, ఎందుకంటే 9:30 అట్లా అయింది టైం కాబట్టి. ఇప్పుడైతే మొత్తము వాష్ చేస్తాం సామాన్లన్నీ.
మా వోడికి చూడండి దెబ్బ ఎలా తగిలిపోయిందో, స్కూటీ పైన నుంచి కింద పడినాడు అనమాట. ఇంటి ముందరే వాళ్ళ డాడీ కూడా ఉన్నాడు. సో పిల్లల విషయంలో ఎప్పుడు ఏమవుతుందో అన్న టెన్షన్. మా వోడు ఏడుపు అంతా ఇంత కాదు. ఇంకా
ఈ బట్టలండి మా పిల్లలకి అన్ని బట్టలు చిన్నగా అయిపోయినాయి అనమాట. అక్కువి నావి కొన్ని చెప్పులు కూడా, షూస్ అవన్నీ కూడా. ఇంకా బయట అంటే కొంచెం పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇద్దామని తీసుకెళ్ళిపోతున్నాము. ఎప్పుడో ఇద్దాం అనుకున్నాము, కొంచెం టైం వీలు కాలేదు. సో అందుకని కొంచెం యూజ్ అవుతాయి కదా ఈ వింటర్ టైంలో అని మాకు కనపడిన వాళ్ళందరికీ ఇద్దామని మొత్తం ఇట్లాగా 4 బ్యాగులు అయితే ప్యాక్ చేసుకున్నాము. సో బయట అయితే ఇచ్చేసి వస్తాము.
మేము బయలుదేరుతున్నప్పుడు ఇంకా కొన్ని చెప్పులు ఉన్నాయి కదా, సో ఆ బట్టల దానిలలో విడివిడిగా పెడదాము, ఒక 2-3 జతలు, ఒకటి పెద్ద సైజు ఒకటి చిన్న సైజు అలా పెడదాం అనేసి మా పిల్లలవి చిన్నగైనటువంటి షూస్ అన్నీ కూడా మా ఆయన అయితే డివైడ్ చేస్తున్నాడు. సో ఇది ఊరికి వెళ్ళక ముందే ఇద్దాం అనుకున్నామండి, కానీ అప్పుడు కుదరలేదనమాట. సో ఇంకా మా ఆయన ఇప్పుడు ఇచ్చేద్దాము అని అంటే సరే అనేసి మొత్తం అయితే బ్యాగులలో అయితే నింపి పెట్టేసి ఇంకా అన్నీ డివైడ్ చేసేసుకొని రెడీగా పెట్టుకున్నాము. సండే రోజు ఎలాగో మా వారికి కొంచెం ఫ్రీగా ఉంటారు కదా, అందుకనేసి ఇంకా ఈ రోజైతే బయలుదేరుతున్నాము ఇవ్వడానికి కోసము. సో ఇలాగా ఇంకా చాలామందికి హెల్ప్ చేయాలని ఉందండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చేస్తాను, ప్లీజ్ సపోర్ట్ మీ.
బయట బట్టలు ఇద్దామని వెళ్దాం అనుకున్నాం కదా, మా పిల్లలు పార్క్ పార్క్ అంటే సరే కొద్దిసేపు పార్క్లో ఆడిచ్చి వెళ్దామని అనుకున్నాము. చూపిస్తాను చూడండి మా పిల్లలు ఎలా ఆడుతున్నారు. చిను స్లోగా నానా. పార్క్ వస్తే చాలు మా పిల్లలకి మస్తుగా హ్యాపీగా ఇంకా రోజంతా ఆడమంటే ఆడతారు. ఇటు ఎక్కువ ఉంది చిన్ను, పట్టుకో పట్టుకో పట్టుకో. ఒకరి తర్వాత ఒకరు గుప్తాడు అప్ప.
నువ్వు డాన్స్ చేయొద్దు, నేనే ఊపుతా.
అప్పను ఊపుతారులే.
तेजी तो कर रहा हूँ बेटा। देखो मजा आ रहा है।
क्या हुआ? हाँ तेज कर रहा हूँ।
సో మా వాడు కొద్దిసేపులు బాగా ఉయ్యాలు ఊగాడు కదా, ఇంకా అందులో బాగా ఏడ్చి ఏడ్చి బాగా నిద్ర వచ్చేసింది చల్ల గాలి తగిలేసరికి. ఇంకా మేమైతే ఉండేది జోధ్పూర్లో కదండి. జోధ్పూర్లో రైల్వే స్టేషన్కి దగ్గర ఇక్కడైతే చాలామంది అండి, అసలు ఎంతమంది ఉంటారంటే అంతమంది ఉంటారు. సో మేము ఎప్పుడైనా కానీ, ఇప్పుడే కాదు, నా లాస్ట్ వీడియోలో మీకు చూస్తే కూడా తెలుస్తుంది, నేను చాలామంది అంటే మా పిల్లలవి చిన్నగైన బట్టలు అవన్నీ కూడా మేము ఇస్తూ ఉంటాము. సో వెళ్తూ వెళ్తూ ఉంటే దారిలో కనిపించేసరికి ఇక్కడ వీళ్ళకి
ఈడుదినా
सही वो।
ఇవ్వడానికైతే వెళ్ళాను.
ఈ వీధిలో ఎక్కడొచ్చినా కానీ చాలా మంది ఉంటారు ఇవ్వడానికని.
మేము వాళ్ళకి ఇవ్వడానికే వెళ్తే మా చేతిలో నుంచి వాళ్ళే లాగేసుకుంటున్నారు. ఇంక ఎవరికి ఇవ్వాలో కూడా మాకు అర్థం కాకుంది. ఈ ముసలావిడ చూడండి ఎంత గట్టిగా ఉందో, ఇద్దరు పోట్లాడుకుంటున్నారు. సో చూస్తున్నారు కదండి, ఈ వీధిలో ఎక్కడ చూసినా వీళ్ళే ఉంటారు. సో మేమైతే అండి, నేను ఫైనాన్షియల్గా నేను హెల్ప్ చేయలేకపోయినా ఏదో మాకున్న దాంట్లో ఇలాగా హెల్ప్ చేస్తూ ఉంటాము. సో ఇంకా మా అక్కుగాడు పడుకున్నందుకు మా ఆయన పట్టుకోవాలి, నేనేమో బ్యాగ్ ఇవ్వాలి కాబట్టి కొంచెం వీడియో అయితే కవర్ చేయలేకపోయాము.
ఇప్పుడే అండి బట్టలు ఇచ్చేసి వచ్చేసినాము. ఇంకా మా అక్కగాడికి కొంచెం దెబ్బ తగిలింది కదా, కొంచెం అది ఐస్ ఉంటుంది కదా, ఐస్ పెట్టేసిన. ఇంకా ఇప్పుడే చాయ్ తాగుతున్నాను. పొద్దున చాయ్ చేద్దాం అనుకుంటే మా ఆయన ఇంకా లేట్ అవుతుంది, పోదాం పదా, వచ్చినాక తాగుదాం, బయటనే తాగుదాము అన్నాడు. ఇంకా మా అక్కగాడు పడుకున్నందుకు బయట తాగలేకపోయినాము. అందుకే వేడివేడిగా కొంచెం చాయ్ అయితే తాగుతున్నాను. బయట కూడా బాగా ఈరోజు ఎండ కూడా లేదు, చాలా తక్కువగా ఉంది. సో అందుకే వేడివేడిగా చాయ్ <laughs> కంప్లీట్ చేసుకుంటాను. ఇంకా చిన్నుకి కూడా హెడ్ బాత్ చేపిస్తా. నార్మల్ డేస్లో అస్సలు చేపిలేమండి, ఎందుకంటే పొద్దున్నే స్కూల్ ఉంటుంది, ఇంకా ఆ చలికి హెడ్ బాత్ అయితే అస్సలు చేపిలేను, అందుకే ఇప్పుడు చేపించేస్తాను. సో సామాన్లన్నీ ఉన్నాయి కదండి, మొత్తం అయితే కడిగేసిన ఒక్కటి కూడా లేవు. మొత్తం కడిగేసరికి ఇన్ని అయిపోయినాయి. ఇంకా రేపు ఇంకా వచ్చేటప్పుడే మటన్ కూడా తెచ్చుకున్నాము. సో ఇది ఇప్పుడు ఇంకా వండాలి. రేపు ఇంకా మండే కదా, పిల్లలకు స్కూలు, మా వారి ఆఫీస్ ఉంటుంది కాబట్టి ఇంకా రైస్ కూడా దోశలకని బియ్యం నానబెట్టాలి. నార్మల్ అయితే ఇక్కడ రైస్ మనకి దోశలు వేసుకునే బియ్యం ఉంటుంది కదా, అదైతే 45 రూపీస్ 40 రూపీస్ అట్లా అమ్ముతారు కిలో అట్లాగా. అయితే మెస్లో కొంచెం తక్కువకి ఇస్తారనమాట, 20-25 రూపీస్కి. సో పాపం నిన్న దిగిపోయినాడు మా ఆయన, కానీ అయిపోయినాయి.
మళ్ళీ ఒక వారం తర్వాత రమ్మన్నారంట. ఇంకా కొన్ని ఉంటే ఇదిగోండి కొన్ని పట్టుకొచ్చినాడు. ఇప్పుడు 1 కిలోమైనా అవుతాయి. దోశలకైతే వేసేస్తా. రేపు టిఫిన్కి అయితే ఇదే. ఇంకా మళ్ళీ ఇంకా వంట ఇంతవరకు వండలే. ఇంకా మా చిట్టల్లి కూడా హెడ్ బాత్ చేసి కొంచెంసేపు ఎండలో కూర్చోబెట్టినాను. లైట్గా ఎండ ఉంది, ఇంకా కొంచెంసేపు కూర్చోమా ఎండ ఎంటికలు ఆరని అని వాళ్ళని అయితే కూర్చోబెట్టినా. మా బుడ్డోడేమో టీవీ చూస్తున్నాడు. సో ఇంకా నా పని అయితే దో. చిన్ను హెయిర్ ఆడిందా బేటా? ఆరిందా? సర్లే, అది రబ్బర్ వేసుకోపోగా.
ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాతకి ఇంకా దోశల కోసం అయితే రైస్ అయితే నానబెడుతున్నానండి. మళ్ళీ ఎక్కడ మర్చిపోతానా అనేసి ఒక్కోసారి అయితే మర్చిపోతూ ఉంటాను. సో అందుకనేసి ఇంకా కొంచెం కిలో కన్నా ఎక్కువనే ఉండిండే, సర్లే అనేసి ఇంకా కొంచెంగా మెంతులు అలాగే శనగ బ్యాళ్ళు ఉంటాయి కదా, శనగలు అవి వేసేసుకొని కొంచెం మంచిగా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇంకా
సో మటన్కి అయితే ఎక్కిచ్చేసినానండి. ఒక సైడ్ ఏమో పలావ్ చేస్తున్నాను అనమాట, అది పెట్టేసినాను. ఇంకో సైడ్ అయితే కూరకి తాలింపు వేసేసిన. కూర అయితే తెచ్చుకున్నాము 400 గ్రామ్స్ చాలా రోజుల తర్వాత. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాం కదా, ఇంకా మరి ఇక్కడికి వచ్చినాక ఫస్ట్ టైము మటన్ కూర చేస్తున్నాను. అంటే సింపుల్గానే mutton curry and pulao. Mutton ఉన్నప్పుడు మా ఇంట్లో కంపల్సరీగా కలర్ రైసు, జీరా రైసు, ఏదో ఒక స్పెషల్ రైస్ అయితే ఉండాలి. అట్లా ఉంటేనే మా పిల్లలు ఒక ముద్ద ఇంకా ఎక్కువ తింటారు నార్మల్ రోజుల కన్నా. సో ఇంకా మటన్ కూర అయితే ఉడకడానికి వచ్చేసింది. ఇంకా 2 విజిల్లు పెట్టేస్తే కూర అయితే ఉడికిపోతుంది. ఇంకా ఓకే అండి, కర్రీలో మటన్ కర్రీ అండ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు పొద్దున్న కొంచెం బ్రేక్ఫాస్ట్ తక్కువ తిన్నందుకు ఇంకా కేకలు కేకలు పెడుతున్నారు, అమ్మా ఆకలి, అమ్మా ఆకలి. ఇప్పుడు వేడివేడిగా ఉంది. ఇంకా చల్ల వాతావరణానికి ఇట్లా వేడివేడిగా తింటే మస్తు ఉంటుంది. దలడు.
సో మా పిల్లలకైతే తినిపించేసి నేను కూడా తిన్నానండి. ఇంకా చాలా రోజుల తర్వాత ఇంకా సండే వస్తే చాలు ఇలాగ ఫ్యామిలీగా అంతా కూర్చొని తింటాము, లేదంటే టైమే ఉండదు. సో చూశారు కదండి, మాకున్న బట్టలలో కొన్ని తీసి మేము పేదవాళ్ళకి ఇవ్వగలిగినాము. సో మీ సపోర్టు ఉంటే నేను కొత్తవే కొని ఇవ్వాలని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితేనే నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా నాకు కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సో మా దగ్గర ఎక్కువ బట్టలు ఏం లేవండి, కొద్ది బట్టలే ఉండింటే అవే వెళ్ళి మేము దాదాపుగా అంటే 3 ఇయర్స్లో ఎంత లేదన్నా కానీ 4-5 సార్లన్నా మేము ఇలాగ ఇచ్చింటాము. సో మీరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.